హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. meghasandesam serieal ఈరోజు ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. ఇందు పెళ్లి పత్రికలు రావడంతో ఇంట్లో వాళ్ళందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అపూర్వ అక్కడికి రాగానే, మీరా వదిన పెళ్లి పత్రికలు చాలా బాగున్నాయి కదా అని చెప్పేసి అలా అపూర్వకి చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో శరత్చంద్ర, అపూర్వ పెళ్లి పత్రికలు వచ్చాయి కదా, ఒకసారి చూసి దేవుడి దగ్గర పెడితే అందరికీ పంచడం మొదలు పెడదాం అని చెప్పేసి అలా శరత్చంద్ర అనగానే ఇక అపూర్వ అయితే అలాగే బావా అని చెప్పేసి ఒక వెడ్డింగ్ కార్డు తీసుకొని అందులో చదువుతూ ఉంటుంది. అలా చదువుతూ ఉన్నప్పుడు అక్కడ శరత్చంద్ర ఇంకా అపూర్వ పేర్లు చూసి అలా షాక్ అయిపోయి అలానే ఉండిపోతే, అపూర్వ ఏమైంది, తర్వాత చదవటం లేదే చదువు అని చెప్పేసి అలా శరత్చంద్ర అనగానే అలాగే బావా అని చెప్పేసి ఇక అక్కడున్న పేర్లన్నీ శ్రీ ఘట్టమనేని శరత్చంద్ర శ్రీమతి అపూర్వ గార్ల మేనకోడల్ని అని చెప్పేసి అలా చదవగానే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ అయితే, ఏంటి నా కొడుకు కోడలు పేర్లు ఉండాల్సిన చోట మీ పేర్లు వేయించారు, పెళ్ళి ఎవరైనా చేయొచ్చు కానీ పెళ్లి పత్రికలో ఉండాల్సింది నా కొడుకు కోడలి పేర్లు కదా, నిశ్చితార్థం రోజంటే పక్కన పెట్టేశారు, ఇలా పెళ్లి పత్రికల్లో కూడా వాళ్ళ పేర్లు వేయించకుండా ఎందుకు అంత పక్కన పెట్టేశారు, నా కొడుకు అంత కానివాడు అయిపోయాడా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక అపూర్వ అయితే నాకేం తెలియదండి అని చెప్పేసి అలా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే మీరా కూడా అవునన్నయ్య మా పేర్లు వేయకుండా మీ పేర్లు వేశారేంటి అని చెప్పేసి అలా అంటూ ఉంటుంది. తర్వాతేమో శరత్ చంద్ర, నేను వాడికి క్లియర్గా చెప్పాను, నా చెల్లెల పేరు కృష్ణప్రసాద్ పేరు వేయమని చెప్పి, మరేంటి ఇలా చేశాడు, తప్పు ఎక్కడ జరిగింది అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక అపూర్వ కూడా తెలియదు బావా నాకేం తెలియదు తప్పు ఎక్కడ జరిగిందో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇందు అయితే నేనే వేయమని చెప్పాను అని చెప్పేసి అలా చెప్పగానే ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ ఇందు దగ్గరికి వచ్చి, ఏంటమ్మా నువ్వు వెడ్డింగ్ కార్డులో మా పేర్లు వద్దు అని చెప్పావా, ఎందుకని అని చెప్పేసి అనగానే, ఎందుకు నాన్న మీకు నా మీద కొంచెం కూడా ప్రేమ లేదు కదా, నేను ఏ రోజు మీ కూతురిగా బతికానని చెప్పేసి మీ పేర్లు వేయించాలి, వెడ్డింగ్ కార్డులో అమ్మ పేరు వేయించాలి అంటే పక్కన మీ పేరు కూడా ఉండాలి కదా, అందుకనే ఇద్దరు పేర్లు వద్దని చెప్పాను. నన్ను చిన్నప్పటి నుండి పెంచింది అత్తయ్య మామయ్యే, నాకు కావలసినవన్నీ చూసింది కూడా వాళ్ళే కదా, ఇప్పుడు పెళ్లి చేస్తుంది కూడా వాళ్ళే, అందుకే వాళ్ళ పేర్లే వేయించాను అని చెప్పేసి అలా ఇందు చెప్తూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ అయితే బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అయితే, నువ్వు పెళ్లి పత్రికలో తండ్రి పేరు వద్దంటావా అని చెప్పేసి అలా అంటూ ఉంటే, ఆ మాట అడగాల్సింది నన్ను కాదు నానమ్మ, నీ కొడుకును అడుగు, ఏం కొడుకురా నువ్వు అని చెప్పేసి నా కోసం వచ్చిన సంబంధాన్ని ఆ ఇంటికి పంపించాడు, చివరికి నా కోసం చేయించిన తాలిబొట్టును కూడా ఆ ఇంట్లో ఇచ్చేసి వచ్చాడు. అసలు నా మీద ప్రేమ ఉందని నేను ఎలా అనుకుంటాను, నా కోసం వచ్చిన సంబంధం ఆ ఇంటికి పంపించినప్పుడే ఆయనకు నా మీద ఉన్న ప్రేమ తెలిసి నాకు ఆయన మీద ప్రేమ చచ్చిపోయింది. అసలు ఆయన నా పెళ్లిలో ఉండటం కూడా నాకు ఇష్టం లేదు, పెళ్లి మండపంలో ఉండడానికి కూడా నేను ఒప్పుకోను, అసలు పెళ్ళికి రాకపోతే సంతోషిస్తాను అని చెప్పేసి ఇందు అలా కృష్ణప్రసాద్ గురించి మాట్లాడుతుంటే ఇక మీరాకి కోపం వచ్చి ఇందు చెంప పగలకొడుతుంది. తర్వాత ఏమో ఇక మీరా, ఏంటే కన్న తండ్రిని పట్టుకుని అలానే మాట్లాడేది, ఆయన ఎంత బాధపడుతున్నాడో తెలుసా నీకు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అయితే అసలు ఇలాంటి కూతురు ఉంటే ఎంత పోతే ఎంత, అసలు దీన్ని చంపేస్తే పోతుంది అని చెప్పేసి అలా కొట్టబోతూ ఉంటే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ ఆపి, అమ్మ ఆగు, ఇందు మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు, అసలు తప్పు చేసిందే నేను, తప్పు ఎక్కడ జరిగిందో తనకు తెలియాలి కదా అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ బాధపడుతూ, చూడమ్మా ఇందు, నేను నా జీవితంలో చేసింది ఒకే ఒక తప్పు, కానీ నువ్వు అన్నావే ఇందాక తప్పులు చేశాను అని, అవి నేను చేయలేదమ్మా. ఆ రోజు నీకోసం చూసిన సంబంధం నేను ఆ ఇంటికి పంపలేదు, అది నా ఫ్రెండ్ చేసిన తప్పు. ఆ తాలిపొట్టు పోయింది ఆ ఇంట్లో ఇచ్చాను అని అంటున్నావు కదా, అది ఎలా పోయిందో కూడా నాకు తెలియడం లేదు, నేను అసలు ఆ ఇంటికి పంపనే లేదు, అది కూడా నా తప్పు కాదమ్మా. నేను చేసిన తప్పల్లా ఏంటో తెలుసా, నన్ను ప్రాణంగా ప్రేమించి నేనే తన సర్వస్వం అనుకున్న వాళ్ళని కాదు అనుకొని ఇంటికి వచ్చాను, అది నేను చేసిన తప్పు అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటాడు. ఇక ఇందు కృష్ణప్రసాద్ చెప్పేది వినకపోవడంతో, ఇందు విను, నేను చెప్పేది వినమ్మా, నువ్వంటావే ఎప్పుడు నేను ఏ రోజు నీ గురించి పట్టించుకోలేదు అని చెప్పేసి, అసలు ఆ మాట అనాల్సింది ఎవరో తెలుసా, వాడమ్మా, ఆ గగన్ అడగాలి ఆ మాట, నన్ను ఎందుకు ఇలా చేశావు అని చెప్పేసి. అందరి పిల్లలు హీరోల బొమ్మలు పెట్టుకొని ఈయనే నా హీరో అని చెప్పేసి అంటూ ఉంటే వాడు నా బొమ్మను పెట్టుకొని మా నాన్నే నా హీరో అని మురిసిపోయేవాడు, వాడికి అంత చిన్న వయసులో నేను కన్నీళ్లను మిగిల్చేశాను అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే, నువ్వు కనపడితే నీ మొహం కూడా చూడడానికి ఇష్టపడని నీ కొడుకు గురించి మా అందరికీ చెప్తున్నావా కృష్ణప్రసాద్ అని చెప్పేసి అలా అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్కి అయితే కోపం వచ్చేసి, అది ప్రేమలోంచి వచ్చిన ద్వేషం అలాగే ఉంటుంది, అసలు వాడు నిన్ను అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ ఏదో చెప్పబోతూ ఆగిపోయి, ఆట బొమ్మలు ఇచ్చి ఆడుకోవాల్సిన వయసులో వాడికి నేను కన్నీళ్ళే మిగిల్చొచ్చాను, అందుకే నేను కనపడినప్పుడల్లా వాడు అలా మొహం తిప్పుకుంటాడు, అది ఎందుకో తెలుసా, వాడి కళ్ళలోంచి వచ్చే తడి నాకు కనిపించకూడదని, వాడికి నా మీద ఇంకా ప్రేమ చావలేదు కాబట్టి అంతలా నన్ను ద్వేషిస్తున్నాడు ఆ పిచ్చివాడు అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ చెప్తుంటే ఇక శరత్చంద్ర అయితే కృష్ణప్రసాద్ అనేసి కోపంగా అంటే ఇక కృష్ణప్రసాద్ కూడా అవును కృష్ణప్రసాద్ని అని చెప్పేసి గట్టిగా మాట్లాడతాడు. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ ఇందు దగ్గరికి వెళ్ళి, ఇందు నువ్వెప్పుడు అంటావు కదా నువ్వు నా కూతురువి అని చెప్పుకోవడానికి సిగ్గుపడతావు అని చెప్పేసి, అలాంటి మంచివాడి ప్రేమకి నేను దూరం అయ్యాను, అలాంటి కొడుకు నాకు ఉన్నందుకు వాడి ప్రేమను నేను తలుచుకున్నప్పుడు తండ్రిగా గర్వపడుతూ ఉంటాను, నువ్వు అన్నట్టుగానే ఇప్పుడు నేను సిగ్గుపడుతున్నాను, నీలాంటి కూతురికి నేను తండ్రినయ్యాను అని చెప్పి కృష్ణప్రసాద్ నువ్వు కోరుకున్నట్టుగానే నేను నీ పెళ్ళికి రాను, రాకుండా ఉండటానికే ప్రయత్నిస్తాను. చాలా thanks ఇందు, నువ్వు ఇంకొకసారి నాకు గుర్తు చేశావు, నిజమైన ప్రేమ ఏదో అబద్ధమైన ప్రేమ ఏదో తెలుసుకునేలా చేశావు అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అక్కడ నుండి వెళ్ళిపోగానే ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ అయితే ఏం కూతురువే నువ్వు, కన్న తండ్రిని బాధ పెట్టి నువ్వేం బాగుపడతావు అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో శరత్ చంద్ర ఇందు దగ్గరికి వచ్చి, అమ్మ ఇందు, తండ్రి మీద అలకుండొచ్చు కానీ అలా కోపం ఉండకూడదు, ఇంకెప్పుడు నువ్వు కృష్ణప్రసాద్ గురించి అలా మాట్లాడకూడదు అని చెప్పేసి మీరా అపూర్వ మీరిద్దరూ కృష్ణప్రసాద్కి అర్థమయ్యేలా చెప్పండి, అలాగే ఆ పెళ్లి పత్రికల మీద పేర్లు మార్పించండి, నేను మిగతా పెళ్లి పనులు చూస్తాను అని చెప్పేసి ఇక శరత్ చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో భూమి గగన్ ఇద్దరు అలా పెట్రోల్ తీసుకుని ఇక కారులో వస్తూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే వాళ్ళ మధ్య జరిగిన సన్నివేశాలన్నీ గుర్తు చేసుకొని అలా మురిసిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో గగను, అవును నిన్నెవరో ముఖ్యమైన వ్యక్తిని కలవాలి అనుకున్నావు కదా, కలిసావా అని చెప్పేసి అనగానే, అవును ఈ గోలలో పడి మర్చిపోయాను, ఆయన్ని కలిసే టయానికి ఈ రౌడీ వెధవలు వచ్చి అంతా పాడు చేసేశారు అని చెప్పేసి జరిగిన విషయాన్ని ఆయనకి ఎలాగైనా ఫోన్ చేసి చెప్పాలి, ఈరోజు ఎలాగైనా ఆయన్ని కలవాలి అని అలా భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఫోన్ చేసి చెప్పాలి అనుకున్నప్పుడు అక్కడే పక్కన గగన్ ఫోన్ని చూసి ఫోన్ కావాలి అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ ఏంటి అనగానే అదే వాటర్ కావాలి అని చెప్పేసి అంటే 10 నిమిషాల్లో ఎలాగో ఇంటికి వెళ్ళిపోతాం కదా, కాసేపు ఓపిక పట్టు అని చెప్పేసి అలా గగన్ చెప్తుంటే ఇక భూమి అయితే ఏంటి 10 నిమిషాల, ఈలోపు గొంతు పట్టి గుండె పట్టేసి అని చెప్తూ ఉంటే ఆ పాపు నీకు జీతం ఇచ్చి మరీ తలనొప్పిని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాను నేను అని చెప్పేసి అలా గగను చెప్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక గగను కారు ఆపడం లేదు వాటర్ కోసం అని చెప్పేసి ఇక ఎక్కువ వచ్చినట్టు అలా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ ఏమైంది అని చెప్పేసి అనగానే వాటర్ వాటర్ కావాలి అని చెప్పేసి భూమి అంటుంది. ఇక గగన్ కారు ఆపి అదిగో అక్కడ షాప్ ఉంది వెళ్ళి తెచ్చుకో అంటే నేనా, నేను వెళ్ళను, నా దగ్గర డబ్బులు లేవంటే ఇక డబ్బులు ఇస్తూ ఉంటే అదేంటి ఒక ఆడపిల్లని షాప్కి పంపిస్తారా, మీరు అసలు మగవాళ్ళేనా అని చెప్పేసి అలా భూమి అంటుంటే ఆగమ్మా నేనే వెళ్ళి తెస్తాను అని చెప్పేసి ఇక గగను కారు దిగుతాడు. ఇంకోవైపు ఏమో కృష్ణప్రసాద్ ఇందు అన్న మాటల్ని తలుచుకుంటూ ఇక వాటి గురించి బాధపడుతూ ఉంటాడు. ఇక గగన్ అలా వెళ్ళిపోగానే భూమి అయితే గగన్ ఫోన్ తీసుకొని కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. ఇక కృష్ణప్రసాద్ ఆ రోజు నేను చేసిన తప్పు ఈరోజు ఇందు దృష్టిలో నన్ను చెడ్డవాడిగా నిలబెట్టింది, ఆ రోజు కార్మికులు బాగుంటారు ఫ్యాక్టరీ బాగుంటే అని చెప్పేసి నేను చేసిన తప్పు ఇలా నన్ను వేధిస్తుంది, ఇకనైనా నన్ను కోరుకునే వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళిపోవాలి అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఫోన్ రింగ్ అయిన విషయాన్ని గమనించకుండా ఫోన్ ఎత్తకుండా ఉంటాడు. తర్వాత ఏమో ఇక భూమి గగన్ రావడం చూసి ఫోన్ అక్కడే పెట్టేస్తుంది. ఇక గగను వాటర్ బాటిల్ ఇచ్చేసి నీ వల్ల ఈరోజు ఆఫీస్కి టైంకి వెళ్తాను అన్న నమ్మకమే లేదు, ఈరోజు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, కనీసం ఫోన్ చేసైనా చెప్తాను అని చెప్పేసి అలా ఫోన్ తీసుకొని కాల్ చేయడానికి చూస్తూ ఉన్నప్పుడు అందులో కృష్ణప్రసాద్ నెంబర్ చూసి ఏంటి నా నెంబర్ నుండి ఆ మనిషికి ఫోన్ వెళ్ళింది అని చెప్పేసి ఏంటి నువ్వేమైనా ఎవరికైనా ఫోన్ చేసావా అని చెప్పేసి అడగగానే లేదు అని చెప్పేసి అంటుంది.
ఇక గగన్ అయితే మరి నెంబర్ ఫోన్ చేసినట్టుంది అంటే, లేదు నేనేం చేయలేదు, నువ్వే చేసి మర్చిపోయావేమో అని చెప్పేసి అలా భూమి చెప్పగానే ఇక గగన్ అయితే నేనా ఆ మనిషికా, నా ప్రాణం పోయినా కూడా ఆ నెంబర్కి ఆ మనిషికి నేను ఫోన్ చేయను అని చెప్పేసి అలా గగన్ చెప్పగానే ఇక భూమి అయితే ఏ ఎందుకు అని అడుగుతుంది. అది ఆ కృష్ణప్రసాద్ నెంబరు అని చెప్పేసి అలా గగన్ చెప్పగానే ఇక భూమి షాక్ అయిపోయి ఏంటి అది అంకుల్ నెంబరా అని చెప్పేసి అలా చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నిజం చెప్పు, నువ్వే కదా ఈ నెంబర్కి ఫోన్ చేసావు అని చెప్పేసి అంటే, అవును నేను కలవాలి అనుకుంటుంది అంకుల్నే అని చెప్పేసి అలా భూమి చెప్పగానే ఇక గగన్ కూడా షాక్ అయిపోతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.